హాయ్ అండి, welcome to S Nani news. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబుల్ రోజ్ కేజీ నూట యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ ఫిఫ్టీ రూపీస్. సుగంధ్రాలు ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. సెంటర్లో చామంతి నూట డెబ్బై ఐదు రూపాయలు, one seventy five rupees. Cent white చామంతి నూట ఎనభై ఒక్క రూపాయి, one eighty one rupees. Aishwarya yellow చామంతి మీడియం క్వాలిటీ నూట పది రూపాయలు, one ten rupees. Red colour బంతిపూలు టాప్ క్వాలిటీ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు ఇరవై ఐదు రూపాయలు పలికాయి.